మనమంతా చేతులెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. నా కన్ను దృష్టి అక్కడ ఉండును, నా చెవులు అక్కడి ప్రార్థనలు ఆలకించును, నా నామం అక్కడ ఉండునని ప్రభు సెలవిచ్చిన చోటుగా దీనిని ప్రభు ప్రతిష్ఠించి ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. సియోనుకు మూలమైన దేవుడే దీనికి మూలమై ప్రధాన ఆకర్షణ అయి ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. ప్రార్థన. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మహోన్నతుడైన దేవా, అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన మీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. మీ కృపా మహిమకు కీర్తి కలుగునట్లుగా, మీ సంఘమునకు క్షేమం కలుగునట్లుగా, మీ రాజ్యమునకు విస్తరణ కలుగునట్లుగా మీ సేవకుడు బెన్హర్ని ప్రాంతానికి పంపించి మహిమ కలిగిన మీ సంఘమును కట్టించి నేటి దినమున మేము చూచుతున్నట్లుగా ఓ అద్భుతమైన మందిరము కొరకైన భవనమును మీరు నిర్మింపజేసిన విధానము కొరకై స్తోత్రములు చెల్లిస్తున్నా. దీనికి నడుము కొట్టుకున్న వారిని ఆశీర్వదించండి. దీనికి చేతులు చాపిన వారిని ఆశీర్వదించండి. దీని కొరకు చేతులు ఎత్తిన వారిని ఆశీర్వదించండి. దీనికి రాళ్ళు మోసిన వారిని ఆశీర్వదించండి. ప్రయాస పడిన ప్రతి బిడ్డని ఈ సమయంలో దీవించమని ప్రార్థన చేయొచ్చు. ఇది మొదలుకొని ఇది యెహోవా మందిరమగునట్లుగా దీన్ని ప్రతిష్ఠించుటకై మిమ్మల్ని మేము కోరుకొని ఆహ్వానిస్తున్నాం. మేమే పాటి వారం ప్రభువా, మీ పక్షముగా నిలుచుచున్నాము. మమ్మల్ని మరువు చేసి మీ చేతులతో మీరు ప్రతిష్ఠించమని కోరుతున్నాను. అయా, మీరు ఆశీర్వదించమని కోరుతున్నాను. ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు అనే సాక్ష్యము ప్రజలు చెప్పగలుగునట్లుగా మీరు ఈ స్థలములో దిగివచ్చి నివసించమని ప్రార్థన చేస్తున్నారు. ఇది మీరు కోరుకున్న సియోనుగా ఉండాలి. ఆయా సమయములు మీ దూతల చేత నీళ్లు కదిలించి అద్భుతాలు చేసే బెతెస్దలాగా ఉండాలి. పేదరికమును పారదోల ఐశ్వర్యమునిచ్చే బెరాకగా మారిపోవాలి. ప్రతి ఆత్మీయ అంధత్వమును కడిగి వేసి కన్నులు తెరవ చేసే సిలుయముగా మారిపోవాలి. మీరు కోరు కొనినటువంటి అయా సియోనుగానే ఇది ప్రతిష్ఠింపబడాలి. అవునయ్యా, మీరు అడుగు పెడితేనే కదా లూజు బేతేలయ్యింది. మీరు అడుగు పెడితేనే కదా హోరేవి యెహోవా పరిశుద్ధ పర్వతం అనబడింది. మీరు ఇక్కడ అడుగు పెట్టమని, దీనిని వశపరుచుకునమని, మీ పాద స్థలముగా దీన్ని మార్చుకోమని ప్రార్థన చేస్తారు.
ఇది మొదలుకొని తమరి రాకడ వరకు మీకు మహిమ కలిగించే సేవలు ఇక్కడ జరగాలి. వేలాది ఆత్మలు రక్షించబడాలి. బలమైన సంఘం ఇక్కడ కట్టబడాలి. ఒక సమూహమునే రాకడకు సిద్ధపరిచే సేవ ఇక్కడ జరగాలి. అందుకే ఈ నివాసుని బలపరచు. ఈ రోజున ఈ భవనమును మందిరముగా ప్రతిష్ఠించి తమ రాకడ వరకు మహిమాన్వితమైన సేవలు ఇక్కడ జరగనీయగలరని నేటి పరిశుద్ధ ప్రతిష్టారాధన కార్యమంతా మీ చేతులలో, మీ కనుసనల్లో, మీ చిత్తానుసారంగా మీకు సంతోషాన్ని మహిమను తెచ్చేదిగా జరిగించగలరని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఏం పేరు నాన్న చర్చి పేరు? Praise the Lord. దేవునికి మహిమ కలుగుని గాక. దేవుడి సంఘమును సేవకుని ప్రేమించి వారికి అనుగ్రహించిన యేసు క్రీస్తు కృప అపోస్తలిక్ చర్చ్ యొక్క మందిరమును తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ప్రతిష్ఠించి ప్రభు చేతులకు అప్పగించుచున్నాం. పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచుందుము. పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచుందుము. నిత్యము ఆరాధించుము. ఓ పరిశుద్ధుడు. త్రియేక దేవుని.